వినండి, ఇది డీజిల్ దా పెట్రోల్ దా? ఇది డీజిల్ దా? మరి ఇక్కడ రాసింది ఏంది? ఇక్కడ రాసింది ఏంది? మీరు సార్, మీకు మీ ప్రభుత్వం మీకు చేసి మాకు ఏమి సహకరిస్తలేదు అన్నారు కదా. మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఉంది కదా, బయట బార్గేట్లు పెట్టేయండి, ప్రోత్సాహకాన్ని బోర్డులు పెట్టేయండి. తర్వాత పై అధికారులు ఎట్లా దిగి రావాలంటే వస్తారు, ఎందుకు రారు? అవునండి, కాదు వస్తారు కదా. ఒక నిమిషం ఏ ట్యాంక్ దగ్గరికి పోతాం రండి ఒకసారి.
అది పోయిందంటే తప్పైంది, కూడా ఫెయిల్ అయిపోయింది.
ఒకసారి రండి సార్ మీరు. అరే రండి, వస్తే తెలుస్తుంది.
దాన్ని కూడా ఖచ్చితంగా రిపేర్ చేసి
అరే నేను ఇప్పుడు నాకు ఆఫీసులో కాదు, నేను విజిట్ చేస్తున్నా మిమ్మల్ని.
చేయండి.
నేను ఒక టౌన్ వైస్ ప్రెసిడెంట్ గా మిమ్మల్ని విజిట్ చేస్తున్నా. సర్పంచ్ గారు నమస్కారం అండి. నేను Nirmal town vice president Olle Tirupati మాట్లాడుతున్నా, బీజేపీ. ఏం సార్ ఇదేనా పద్ధతి? ఇది పంపుది ఎప్పుడు చేపిస్తారు సార్? ఎవరితో మాట్లాడాలి? డిఎం ఆఫీస్ సూపర్వైజర్ తో మేము మాట్లాడాలా? మీ మేనేజర్ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారు. ఈ ఎడ్యుకేటెడ్ పర్సన్లు వస్తేనే ఇంత ఇబ్బందులు ఉన్నాయండి. ఇక్కడ ఒక రైతులు వస్తారు, ఒక డ్రైవర్లు వస్తారు, ఒక లేబర్లు వస్తారు, ఒక వర్కర్లు వస్తారు, ఒక క్లీనర్లు వస్తారు. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ వస్తే అలా పరిస్థితి ఏంటండి? ఇది ఒక గవర్నమెంట్, ఇది భారత్ సర్కార్. మీరు ఇంటారని నేను చెప్పి మీరు మాట్లాడితే సొల్లు చేయడానికి రాలేదు నేను. మీరు ఫస్ట్ వినండి. మీకు ఒక ప్రభుత్వ రూల్స్ తెలియదా మీకు? ఏమున్నది అక్కడ? ఒక మీకు వాటర్ ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలండి, మెడికల్ ఫెసిలిటీ ఉండాలి, ఎయిర్ ఫెసిలిటీ ఉండాలి, బాత్రూమ్ ఫెసిలిటీ ఉండాలి. ఒక ఇతరులు వస్తే ఇక్కడ నీళ్ళ ఫెసిలిటీ ఉన్నాయి ఇలా ఏ రోడ్డు మీద తాగాలన్నా?
క్యాన్లో పంపుకుందా కదా?
దేనితో తీసుకొని తాగాలి?
అది ఫ్రిడ్జ్ ఆర్డర్ చేసినాం.
ఎప్పుడు చేసిండ్రు?
ఎప్పుడు ఆర్డర్ చేసినా ఎన్ని రోజులు వచ్చింది అది?
సంవత్సరం కాదు, పంపేది ఎప్పుడా?
అయ్యో సార్, నా.